దినదినాభివృద్ధి చెందుతున్న ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో ట్రాఫిక్ సమస్య అంతకంతకు పెరుగుతూ వస్తుంది. నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో సుమారు అరవై వేలకు పైగా జనాభా ఉండగా వీరితో పాటు మేనకూరు, శ్రీ సిటీ, మాంబట్టు సెజ్లోని వివిధ పరిశ్రమలలో పనిచేసే కార్మికులు సైతం అధికంగా నాయుడుపేటలోనే అద్దె ఇళ్లలో నివాసం ఉంటున్నారు. వీరితో పాటు చుట్టుపక్కల మండలాల నుంచి కూడా నిత్యం వివిధ పనుల నిమిత్తం గ్రామీణ ప్రాంతాల ప్రజలు పట్టణంలోకి వస్తుంటారు. దీంతో పెరుగుతున్న జనాభాతో పాటు ట్రాఫిక్ సమస్య కూడా రోజురోజుకు పెరుగుతూ వస్తుంది. దీనికి తోడు పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ వాహనాలను నిలుపుదల చేయడం, ఆటో వాలాల సమయపాలన పాటించకుండా పట్టణంలో ఇష్టానుసారంగా తిరుగుతూ ట్రాఫిక్ ఇబ్బందులు కలిగిస్తున్నారు. ముఖ్యంగా దుకాణదారులు తమ వ్యాపారాలను రోడ్లపైకి తీసుకువచ్చి వ్యాపారాలు సాగిస్తున్నారు. మరికొంతమంది తమ దుకాణాల ముందు ఉన్న మున్సిపాలిటీ రహదారులను తమ సొంత స్థలాలుగా భావిస్తూ తోపుడు బండ్లు, చిరు వ్యాపారాలు సాగించే వారికి రోజువారీ అద్దెకు ఇస్తున్న వారి నుంచి నగదును తీసుకుంటున్నారు. నిర్దేశించిన ప్రాంతాల్లో ట్రాఫిక్ ఇబ్బందులను కలిగించకుండా వాహనాలను నిలుపుదల చేసి దుకాణాల వద్ద సరుకులు కొనుగోలు చేయాల్సి ఉండగా దుకాణాల ముందే దర్జాగా వాహనాలను నిలుపుదల చేస్తున్న దుకాణదారులు వ్యాపారులే మొద్దు. ట్రాఫిక్ సమస్య మాకొద్దంటూ వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా పట్టణంలోని పాత bus stand centre, dargah centre, welcome centre, police station వీధి, మార్కెట్ సెంటర్, కావమ్మ గుడి వీధి ప్రాంతంలో ట్రాఫిక్ సమస్య ప్రతినిత్యం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా పెద్ద దర్గా సెంటర్ వద్ద ద్విచక్ర వాహనాలను రోడ్లపై ఇష్టానుసారంగా పార్కింగ్ చేయడంతో ఈ సమస్య మరింత ఇబ్బందికరంగా మారుతోంది. పట్టణంలో నెలకొని ఉన్న ట్రాఫిక్ సమస్యను పరిష్కరించే దిశగా పోలీసు అధికారులు పటిష్ట చర్యలు చేపట్టాలని పట్టణ ప్రజలు, గ్రామీణ ప్రాంతాల వాసులు, వాహనదారులు కోరుతున్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.